ఏపీలో ఎన్నికలై కొన్ని నెలలు గడుస్తున్నా పొలిటికల్ హీట్ మాత్రం కొనసాగుతూనే ఉంది. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పలువురు కీలక నేతలు, ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుడ్ బై చెబుతూనే ఉన్నారు. ఇంకొందరు ఆలోచనలో ఉన్నారు. కొందరు కాస్త సమయం తీసుకుని టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల్లో చేరిపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు మరో ఎదురుదెబ్బ తగిలింది. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా త్వరలో జనసేనలో చేరతారంటూ చాలా కాలంగా ప్రచారం జరుగుతూ వచ్చింది. ఇప్పటికైనా వైసీపీకి రాజీనామా చేశారు. ఈ నెల తొమ్మిదో తేదీన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జనసేనలో చేరేందుకు ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం Pawan Kalyan తో సమావేశమయ్యారు. దొరబాబు చేరికకు Pawan Kalyan కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నెల తొమ్మిదో తేదీన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లతో కలిసి విజయవాడలోని Pawan Kalyan సమక్షంలో జనసేన పార్టీ కండువా కప్పుకోవడానికి సిద్ధమయ్యారు. మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. స్థానిక నాయకులతో ఇప్పటికే మాట్లాడినట్టు తెలుస్తోంది. తొమ్మిదో తేదీన ఆయన జనసేనలో తన కేడర్తో కూడా చేరబోతున్నారు. గత ఏడాది ఆగస్టులోనే వైసీపీకి రాజీనామా చేశారు ఆయన. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు మాస్ లీడర్గా పేరు సంపాదించుకున్నారు. రెండు మూడు నెలలుగా పరిస్థితులు మారాయని, అందుకే వైసీపీకి రాజీనామా చేశానని అప్పుడు స్పష్టం చేశారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం పిఠాపురంలోనే ఉంటానని పేర్కొన్నారు. ఇక తనకు వెన్నుపోటు రాజకీయాలు తెలియదని స్పష్టం చేశారు. నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి కోసం పిఠాపురంలోనే ఉంటానని పేర్కొన్నారు. అనుచరులు, కార్యకర్తలతో చర్చించి త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పుకొచ్చారు. అయితే పెండెం దొరబాబు జనసేనలో చేరబోతున్నారని ప్రచారం జరుగుతున్న సమయంలో ఆయన వైసీపీని వీడడం చర్చగా మారింది. ఇప్పుడు మొత్తంగా జనసేన అధినేత Pawan Kalyan కలిసి జనసేనలో చేరేందుకు లైన్ క్లియర్ చేసుకోవడంతో పాటు ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పిఠాపురం నుంచి బరిలోకి దిగి విజయం సాధించారు దొరబాబు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో పిఠాపురం నుంచి జనసేన అధినేత Pawan Kalyan బరిలోకి దిగారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న దొరబాబుకి ys Jagan టికెట్ ఇవ్వలేదు. పలు కారణాలు చెప్పారు. పవన్పై పోటీకి వంగా గీతను బరిలోకి దించారు జగన్. కానీ ఎన్నికల్లో Pawan Kalyan గ్రాండ్ విక్టరీ కొట్టారు. అప్పటి నుంచి దొరబాబు సైలెంట్ అయిపోయారు. మొత్తానికి తాజాగా మళ్ళీ ఆయన జనసేనలోకి చేరబోతున్నారు. దొరబాబు తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.